అందరికీ నమస్కారం. మిథునరాశివారికి మే నెలలో ఆరోగ్యం, విద్య, ఉద్యోగం, ఆర్థిక స్థితి, కుటుంబం మరియు వ్యాపారం సంబంధించిన గోచార ఫలితాలు గురించి మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతకన్నా ముందు ఈ వీడియోకి ఒక లైక్ వేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే జై శ్రీరామ్ అని ఒక చిన్న కామెంట్ చేయండి. గోచార ఫలితాలు. మిథునరాశివారికి ఈ నెలలో మిశ్రమ ఫలితాలు ఉంటాయి. మీరు మీ వృత్తి, కుటుంబ జీవితంపై శ్రద్ధ వహించాలి. ఈ రాశివారికి వివిధ రకాల ఆర్థిక సవాళ్లు ఎదురవుతాయి. మనీ రొటేషన్ పట్ల సరైన శ్రద్ధ చూపుతారు. ఈ నెలలో దూర ప్రయాణాలు చేసే అవకాశాలు ఉన్నాయి. ఇది మీకు లాభదాయకంగా ఉంటుంది. ఇది మీ వ్యాపార ప్రొఫైల్కు పురోగతిని కలిగిస్తుంది. పాత వ్యాపార సమస్యలు కూడా తొలగిపోతాయి. మీరు సమాజంలో ప్రభావవంతమైన వ్యక్తులను కలుస్తారు. ఈ నెలలో ప్రేమ వ్యవహారాలకు సమయం అనుకూలంగా ఉంటుంది. అలాగే మీకు సంబంధ బాంధవ్యాలు వృద్ధి చెందుతాయి. వైవాహిక జీవితంలో ఉన్న వ్యక్తులు అన్ని ఆనందాలను పొందుతారు. మాసం చివరి భాగంలో ఆరోగ్య సమస్యలు ఏర్పడే అవకాశాలు ఉన్నాయి. నెల మొదటి సగం మీకు బాగానే ఉంటుంది. మాసపు ద్వితీయార్థం విదేశాలకు వెళ్లేందుకు అనుకూలంగా ఉంటుంది. విద్యార్థులకు విద్యలో ఆహ్లాదకరమైన ఫలితాలు లభిస్తాయి. దానిని సాధించడానికి మీరు చాలా కష్టపడాల్సిన అవసరం లేదు. కానీ సరైన మార్గంలో అధ్యయనం చేస్తే తగిన ఫలితాలు వస్తాయి. కుటుంబ జీవితం. మిథునరాశివారికి ఈ నెల మీ కుటుంబ జీవితానికి సంబంధించి ఇబ్బందికరంగా ఉంటుంది. నెల ప్రారంభంలో కేతువు నాల్గవ ఇంట్లో ఉండి రాహు, కుజుడు, బుధుడు దశమస్థానంలో ఉండటం వల్ల కుటుంబ జీవితంలో అశాంతి ఏర్పడుతుంది. కుటుంబంలో సభ్యుల మధ్య సామరస్యం లోపిస్తుంది. వారు పరస్పర సామరస్యానికి ప్రాధాన్యత ఇవ్వకుండా వారి వ్యక్తిగత అభిప్రాయాలకు కట్టుబడి ఉంటారు. ఇది కుటుంబ శాంతికి విఘాతం కలిగిస్తుంది. మీరు పరిస్థితుల నుండి బయటపడటానికి ప్రయత్నించాలి. తోబుట్టువులతో సంబంధాలు బాగానే ఉంటాయి. వారు ప్రతి పరిస్థితిలో మీకు మద్దతు ఇస్తూనే ఉంటారు. వృత్తి ఉద్యోగాలు. మిథునరాశివారికి వృత్తిపరంగా చూస్తే ఈ నెల హెచ్చుతగ్గులతో నిండి ఉంటుంది. మాసం ప్రారంభంలోనే పదవ ఇంట్లో రాహువు, కుజుడు, బుధుడు వంటి గ్రహాల కలయిక ఉంటుంది. కార్యాలయంలో మీ చుట్టూ ఉన్న వాతావరణంతో మీ మనస్సు చెడిపోయే అవకాశాలు ఉన్నాయి. మీరు మాట్లాడేటప్పుడు జాగ్రత్తగా మాట్లాడాలి. మీరు తప్పుగా సంభాషించే అవకాశం ఎక్కువగా ఉన్నందున మీ చుట్టూ ఉన్న వ్యక్తులతో గొడవపడే అవకాశాలు చాలా ఎక్కువ. మీ ఉద్యోగంపై ప్రతికూల ప్రభావాలకు బలమైన అవకాశం ఉంది. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. నెల ప్రారంభంలో పనిని ప్రభావితం చేసే కుటుంబంలో తగాదాలు కూడా ఉండవచ్చు. కాబట్టి ప్రత్యేక శ్రద్ధ వహించండి. అయితే ఉపశమనం కలిగించే విషయం ఏమిటంటే సీనియర్లు మీకు మద్దతు ఇస్తారు. మీ ప్రయత్నాలతో సంతృప్తి చెందుతారు. తద్వారా మీరు చాలా ప్రయోజనాలను పొందవచ్చు. డబ్బును తిరిగి పొందే అవకాశాలు చాలా ఎక్కువగా ఉంటాయి. మీ పని ప్రాంతంలో వివాదాలు పెరగనివ్వవద్దు. లేకుంటే అది వివిధ రకాల ఇబ్బందులకు దారితీస్తుంది.
వ్యాపారం. మిథునరాశివారికి ఈ నెల వ్యాపారపరంగా అనుకూలంగా ఉంటుంది. మీ వ్యాపారంలో బలమైన అభివృద్ధి ఉంటుంది. వ్యాపారంలో ముందుగా ఎదుర్కొన్న సమస్యల నుండి ఉపశమనం పొందుతారు. దీనివల్ల పురోగతి పథంలో ముందుకు సాగుతుంది. మీకు సమాజంలో ప్రభావవంతమైన, గౌరవప్రదమైన వ్యక్తుల మద్దతు ఉంటుంది. వారి సహకారంతో వ్యాపారంలో విజయావకాశాలు చాలా ఎక్కువగా ఉంటాయి. మీరు మీతో కొత్త వ్యక్తులను చేర్చుకోవడానికి ప్రయత్నిస్తారు. అది వ్యాపారానికి అనుకూలమైన సమయాన్ని తెస్తుంది. ఆర్థిక స్థితి. మిథునరాశివారికి మీ ఆర్థిక పరిస్థితిని పరిశీలిస్తే నెల ప్రారంభం అనుకూలంగా ఉంటుంది. అలాగే శుక్ర ఉచ్చమైన సూర్యుడు పదకొండవ ఇంట్లో ఉండడం వల్ల ఆర్థిక పరిస్థితి నిలకడగా ఉంటుంది. బహుళ మార్గాల ద్వారా ధనలాభం పొందే అవకాశాలు ఉన్నాయి. మీరు వ్యాపారం చేస్తే లాభాలు పెరుగుతాయి. ఉద్యోగం చేసే విషయంలో ఉద్యోగం ద్వారా డబ్బు వచ్చే అవకాశాలు చాలా ఎక్కువగా ఉంటాయి. మీకు ఆర్థిక పరిస్థితి నిలకడగా ఉంటుంది. గతంలో మీరు స్టాక్ మార్కెట్లో ఎక్కడైనా పెట్టుబడి పెట్టినట్లయితే లాభాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఈ నెల ఆర్థిక అనుకూలత ఉంటుంది. ఈ నెల ప్రారంభంలో ఖర్చులు నియంత్రణలో ఉంటాయి. ఇతర రకాల ఇబ్బందులు కూడా ఉండవు. ఈ నెల ద్వితీయార్ధంలో మే పద్నాలుగున సూర్యుడు పన్నెండవ ఇంటికి, మే పంతొమ్మిదిన శుక్రుడు కూడా పన్నెండవ ఇంటికి వెళ్తాడు. ఇది వివిధ రకాల ఆర్థిక ఖర్చుల పెరుగుదలకు దారి తీస్తుంది. అవసరమైన ఖర్చులు ఉంటాయి. దాని కారణంగా అధిక ఖర్చులు ఆర్థిక పరిస్థితిని అస్థిరపరుస్తుంది. శని తొమ్మిదవ ఇంట్లో కూర్చుని పదకొండవ ఇంటిని చూస్తాడు. కాబట్టి ఆదాయ స్థాయిలలో తగ్గుదల ఉండదు. మీరు ప్రతిభ, కృషి ఆధారంగా మంచి లాభాలను పొందగలుగుతారు. మీరు మీ ఆర్థిక స్థితిని బలోపేతం చేసుకోగలుగుతారు. ఆరోగ్యం. మిథునరాశివారికి ఆరోగ్యపరంగా చూస్తే ఈ మాసం బాగానే ఉంటుంది. నాల్గవ పదవ ఇంటిపై రాహు, కుజుడు, బుధుడు, కేతువుల ప్రభావం ఛాతీ ఇన్ఫెక్షన్ లేదా ఒక రకమైన మంటను సృష్టిస్తుంది. ఎలాంటి ఇన్ఫెక్షన్ రాకుండా చూసుకోవాలి. ఈ సమయంలో వాతావరణంలో మార్పుల కారణంగా మీరు అనారోగ్యానికి గురవుతారు. మీరు ఏదైనా పెద్ద సమస్యతో పోరాడుతున్నట్లయితే ఈ సమయంలో శస్త్రచికిత్స ద్వారా రోగ నిర్ధారణ సాధ్యమవుతుంది. ఈ సమయంలో రోగాల నుండి బయటపడవచ్చని, విజయాన్ని పొందవచ్చని మీరు విశ్వసించాలి. ప్రేమ, వివాహం, వ్యక్తిగత సంబంధాలు. మీరు ప్రేమ సంబంధంలో ఉన్నట్లయితే ఈ నెల ప్రేమతో నిండి ఉంటుంది. మీ కలలను నెరవేర్చుకునే సమయం వస్తుంది. ఐదవ ఇంటికి అధిపతి అయిన శుక్రుడు పదకొండవ ఇంట్లో ఉండటం వల్ల కోరికలు బలపడతాయి. కుటుంబంలోని ప్రియమైన వారితో ప్రేమను కూడా పంచుతుంది. బృహస్పతి, సూర్యుని ప్రభావం కారణంగా జీవిత భాగస్వాముల మధ్య అహం యొక్క ఘర్షణ ఉండవచ్చు. కానీ గ్రహాల అనుగ్రహం మీ జీవితంలో ప్రేమ వివాహాన్ని నిర్ధారిస్తుంది. మీరు ఇప్పటికే ప్రేమ సంబంధంలో ఉన్నట్లయితే మీ ప్రియమైన వారిని వివాహం చేసుకోవడం గురించి స్పష్టంగా ఉండండి. మే పంతొమ్మిది తర్వాత నెల రెండవ సగంలో పరిస్థితిలో స్వల్ప మార్పులు ఉండవచ్చు. మీ ప్రియమైన వ్యక్తి కొన్ని పనులు కారణంగా దూరంగా ఉంటారు. దీని ఫలితంగా సంబంధంలో ప్రేమ తగ్గుతుంది. వివాహితులకు నెల అనుకూలంగా ఉంటుంది. ఏడవ ఇంటికి అధిపతి బృహస్పతి పన్నెండవ ఇంట్లో కూర్చున్నాడు.
ఇది మీ జీవిత భాగస్వామితో ప్రేమను పెంచుతుంది. వైవాహిక జీవితం శుభప్రదంగా ఉంటుంది. జీవిత భాగస్వామి ద్వారా ధన, సామాజిక ప్రయోజనాలను పొందుతారు. ప్రియమైన వారితో పరస్పర సామరస్యం ఉంటుంది. కుటుంబ సవాళ్లను అధిగమించడానికి భాగస్వాముల మధ్య సహకారం ఉంటుంది. మీరు సంతానం పొందాలనుకుంటే ఈ సమయంలో కొన్ని శుభవార్తలు వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. విద్యార్థులకు మిథునరాశి విద్యార్థులు మేలో చదువుల కోసం రాత్రి సమయాన్ని ఉపయోగించుకోవాలి. ఎందుకంటే ఇది వారి విద్యావృద్ధికి చాలా మద్దతునిస్తుంది. రాత్రి అధ్యయనాలు వారి జ్ఞాపకశక్తిని మెరుగుపరచడంలో, అధిక మార్కులు సాధించడంలో సహాయపడతాయి. పగటిపూట పరధ్యానం ఉండవచ్చు. మనస్సును శాంతపరచడానికి, మీ లక్ష్యాలను సాధించడానికి క్రమం తప్పకుండా ధ్యానం చేయండి. మీ కోపాన్ని వ్యక్తం చేయడం మానుకోండి. ఉపాధ్యాయుల నుండి మద్దతు పొందడానికి వారితో సజావుగా సంబంధాలను కొనసాగించండి. పాటించవలసిన పరిహారములు: శ్రీ గణేష్ చాలీసా పఠించండి. మా వీడియో చూసినందుకు ధన్యవాదములు. దయచేసి మా వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ని నొక్కండి.